ఇదిగో తండ్రి, మరి ఈ రోజు నాయన సువార్త ప్రకటించడానికి మేము వచ్చి ఉన్నాం. ఇదిగో తండ్రి, మేము నాయన మోడల్ కాలనీలో నాయన ఈ యొక్క గ్రామంలో మేము సువార్త ప్రారంభిస్తున్నాం. ఇదిగో తండ్రి, మరి ఈ మోడల్ కాలనీ అంతా మేము తిరిగి ఇంకా నాయన కొన్ని తండాలు కూడా మేము తిరగబోతుండగా తోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి. ఇదిగో తండ్రి, అయ్యా, మేము మిమ్మల్ని నమ్ముకున్నాము నాయన, ఇంకా అనేకులు మిమ్మల్ని నమ్ముకోవాలని మా ప్రయాసము. ఇదేదో మా సొంత శక్తి చేత కాకుండా, భక్తి చేత కాకుండా నాయన, మీ నామ ఘనత కొరకు నాయన, కొందరినైనా మేము ప్రభులో మీలో నడిపించాలని మేము ప్రయాసపడుతున్నాం తండ్రి. ఇదిగో తండ్రి నాయన, అయ్యా, మీ బిడ్డల్ని, మయ్య ప్రసాద్ గారిని, అయ్యా, ఇదిగో తండ్రి, మరి వారి కుటుంబాన్ని, వారి చెల్లెల గారిని క్షేమంగా మా మధ్యలో నడిపించారు. ఇదిగో తండ్రి, ఖమ్మం నుంచి మమ్మల్ని కూడా క్షేమంగా నడిపించారు. ఇదిగో మేమందరం కలిసి నాయన, ఇదిగో తండ్రి, ఈరోజు సువార్త సేవ చేయబోతుండగా, సువార్త పరిచర్య చేయబోతుండగా, ఇదిగో తండ్రి, తోడుగా ఉండి నడిపించి సాయం చేయండి. ప్రతి ఆటంక శక్తులను మీ నామంలో బంధించండి. ప్రతి అంధకార శక్తులను మీ నామంలో బంధించండి. ప్రతి దుష్ట శక్తులను మీ నామంలో బంధించండి. ఆకాశ మండలం ముందు ఉన్నటువంటి దురాత్మ శక్తులను, భూమండలం ముందు ఉన్నటువంటి దురాత్మ శక్తులను, భూమి మీద ఉన్నటువంటి దురాత్మ శక్తులను, సాతానుకు సంబంధించినటువంటి ప్రతి విధమైన దుష్ట శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడు మేము బంధిస్తున్నాం తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు జరగబోతున్నటువంటి సువార్త పరిచర్య అంతట్లో నాయన మీరు తోడుగా, నీడగా, అండగా, కొండగా, కోటగా, ఆశ్రయదుర్గంగా ఉండి నడిపించి సహాయం చేయమని, మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందమని మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
వస్తానని చెప్పింది. 12 గంటకు పోండమ్మా.
ఏం కాదు, ఏం కాదు. ఏ గుర్తు కోసం.
తీసుకొని
ఇక్కడ చర్చిలు ఉన్నాయమ్మా ఏమన్నా?
జిరాక్స్ అది.
మల్లెపల్లి. మేము యేసు ప్రభు సువార్త ప్రకటించడానికి వచ్చినాం. యేసు ప్రభు సువార్త ప్రకటించడానికి వచ్చినాం. మంచిగా చదువుకోండి. యేసు ప్రభు మంచి దేవుడు, గొప్ప దేవుడు.
మా అమ్మమ్మ నాకు 11 వరకు చదివింది.
మాస్టర్ గారు.
ఇన్ని చదివిన ఇక్కడ అందరు చదివారు.
రాములదండ అమ్మ ఇది యేసు ప్రభు పత్రిక చదివించుకోండి. యేసు ప్రభు దేవుడు గొప్ప దేవుడు. యేసు ప్రభు పత్రిక. యేసు ప్రభు పత్రిక చదివించుకోండి. యేసు ప్రభు గొప్ప దేవుడు.
మార్గం అంటే కుటుంబాలు బాగుపడతాయి. కుటుంబాలు బాగుపడితే ఏమవుద్ది? ఇప్పుడు తాగి తాగి వయసు వాళ్ళు చనిపోతున్నారు. అది అలాంటి మా దాంట్లో ఉండవు. మంచి మార్గంలో నడవాలని చెబుతాం.
చనిపోతుందిగా.
అది మంచి మార్గం అంటే మరి ప్రభు మార్గం.
ఇది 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 మతం కాదు, మార్గం, మంచి మార్గం.
అది మంచి
ఇప్పుడు తల్లిదండ్రులు అరే మీరు పిల్లలు మీరు మంచిగా బతకాలా, మంచిగా చేయాలా అని చెప్పని కోరుకుంటాంగా తల్లిదండ్రులు మనం.
తాగి
కానీ పిల్లలు చెడిపోతున్నారు.
తాగి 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 చేస్తారు. వైరా ఎమ్మెల్యే ఏం తాగిండు?
అందుకని ఇప్పుడు యేసు ప్రభు
గారు వైరా ఎమ్మెల్యే ఏం తాగిండు?
యేసు ప్రభు ఏమంటుండంటే మీరు
మా ఊర్లో ఒక ఆయన చచ్చిపోయిండు. మా ఊర్లో
మంచిగా బతకండి, మంచిగా ఉండండి అని చెప్పి అంటాడు.
ఆ వైరా ఎమ్మెల్యే మొదలు ఏం తాగిండు?
ఇంకొక
తాగి తాగి చనిపోయిండా?
విషయం ఏంటంటే మనకి ఈ లోకం శాశ్వతమైనది కాదు,
ఆ వైరా ఎమ్మెల్యే మొదలు తాగి తాగి చనిపోయిండా?
అశాశ్వతమైన లోకంలో మనం ఉన్నాం.
ఆయన కూడా తాగిండు. ఆగోయ్యా, తాగులు లేదు, ఎవరు లేదు, అందరు తాగి.
మనకి శాశ్వతమైన లోకం మనకి పరలోక రాజ్యం. అయితే
ఆయన తాగి తాగి చనిపోయిండా?
ఒక్క నిమిషం,
వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పేది. మీరు చెప్పండి అయ్యా, చెప్పండి, మీరు చెప్పండి.
ఓకే అండి. అయితే ఈ లోకం శాశ్వతమైనది కాదమ్మా.
ఎవరికి కాదులే కానీ
ఏదో ఒక రోజు మనందరం పోవాల్సిన వాళ్ళమే కదా. కానీ మనం మంచి చేసుకుంటే పరలోకం పోతాం, మోక్షం పోతాం.
అంతే,
మనం ఈ లోకంలో మంచిగా బతకాలా, మంచిగా జీవించాలా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని యేసుప్రభు చెప్పిండు. అందుకని మనం ఒకరికొకరు కష్ట సుఖాలు పాలు పంచుకోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి.
సాయం చేసుకోవాలి.
మినిస్టర్ ఎమ్మెల్యేలు మంచిగా చేస్తున్నారు.
ఓ మంచిదమ్మా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
వాళ్ళు పోతారు.
ఎక్కడ నుండి వచ్చారు? ఖమ్మం, మాది కారేపల్లి. కారేపల్లి మాది. జైనార్ మంది ఖమ్మం. ఎండలు రావడానికి, వర్షాలు రాకపోవడానికి కారణం మన పాపాలే. దేవుడు ఇన్ని సంవత్సరాలు క్షమించిండు.
అందరూ పాపాలే చేస్తున్నారు.
అన్ని దేవుడు ఇన్ని సంవత్సరాలు క్షమించిండు.
అప్పుడు ఇంత పాపం లేదు, ఇప్పుడే జరుగుతుంది పాపాలు.
లేదు, ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చిన కానీ మరీ ఎక్కువ అయిపోయింది.
అవును,
<laughs> అప్పుడు ఇంత లేదు పాపాలు.
సెల్ ఫోన్లు వచ్చిన కానీ మరీ ఎక్కువ, ఒకళ్ళని చూసి ఒకళ్ళు.
అవును
అయితే మనమైతే నీతిగా బతకాలా, యథార్థంగా బతకాలా. మనకు ఉన్న దాంట్లోనే మనం తినాలా, లేని దానికోసం ఆశించకూడదు.
అవును.
ఎందుకంటే ఈ లోకం శాశ్వతమైంది కాదు. ఏదో ఒక రోజున అందరూ ఈ లోకం నుంచి ఇడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మనకు శాశ్వతమైంది పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం ప్రవేశించాలంటే పరలోక రాజ్యానికి మార్గము యేసు ప్రభు. అందుకనే మనం ఆయన ద్వారానే పరలోక రాజ్యం వెళ్తాం. ఇది ఒక కులానికి సంబంధించింది కాదు, ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక దేశానికి సంబంధించింది కాదు. ఇది మతం కాదు, మార్గం. ఇప్పుడు తల్లిదండ్రులు నడితే పిల్లలు అదే మార్గంలో నడుస్తారు. అలాగనే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి మంచి మార్గంలో మీరు నడవండి, మంచిగా బ్రతకండి, మంచిగా జీవించండి అని చెప్పి చెప్పాడు. కనుక మేము ఆయన నమ్ముకున్నాం, మేము మంచిగా బ్రతుకుతున్నాం, మంచిగా జీవిస్తున్నాం. కానీ మాలాగా చాలామంది కూడా బాగుండాలని మేము ప్రయాసంతో మీ గ్రామాలు వచ్చి యేసు ప్రభు మార్గంలో మీరు కూడా నడితే మీకు కూడా మంచి జరిగిద్ది, ఆయన పరలోక రాజ్యం మీకు ఇస్తారని చెప్పి చెబుతున్నారు అనమాట. మరి మంచిదమ్మా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. పెన్షన్ వస్తుందా నీకు? పెన్షన్ వస్తుందా?
వస్తుంది అమ్మమ్మకి.
డ్రెస్సులు మీ డ్రెస్సుల్లో బాగుంటారు మీరు, డ్రెస్సులు.
అవును, మా అన్నమ్మ
సరేమ్మా, యేసుప్రభు పత్రిక తీసుకున్నారా? యేసుప్రభు పత్రిక యేసుప్రభుని గురించి ఉంటుంది. మనకి ఈ లోకం శాశ్వతం కాదు, అశాశ్వతం లోకంలో మనం ఉన్నాం. ఏదో ఒక రోజు ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మనకి శాశ్వతమైన పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం ప్రవేశించాలంటే పరలోక రాజ్యానికి మార్గము యేసు ప్రభు. ఆ యేసు ప్రభుని మేము నమ్ముకున్నాం, ఆయన మార్గంలో నడుతున్నాం. మీరు కూడా నడవాలని మీ దగ్గరికి వచ్చి మీకు సువార్త ప్రకటిస్తున్నాం. మంచిదమ్మమ్మా.
80 కూడా ఎక్కువ వ్యాపారం. అది ఆయాసకరంగా పని చేయలేక, మంచాలు కూర్చోలేక, పడుకోలేక ఎంతో బాధపడతాం. కానీ ఆ దేవుణ్ణి నమ్ముకుంటే పరలోకంలో ఆనందంగా ఉంటాం. లేకుంటే ఆరిన అగ్నిగుండంలో వేయబడి తీసే నాదుడు లేడు. దానిలో కాలుతూనే ఉండాలి, నిత్యం కాలుతూనే ఉండాలా. మన శరీరం కాలిపోదు, మనం చచ్చిపోం. నిత్యం కాలుతూనే ఉండాలి. అది ఇప్పుడు ఇంత గడ్డి తెచ్చేస్తే వరిగడ్డి, ఆ గడ్డిలో ఏమవుతుంది పెద్ద మనిషి, ఆ గడ్డి నిప్పు పెడితే కాలి బూడిద అవుతుంది. కానీ మనం కాలి బూడిద కాము, నిత్యం కాలుతూనే ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు నిత్యం కాలుతూనే ఉండాలా. అలా పురుగుల బాధ, అగ్ని బాధ, మంట తట్టుకోలేము. ఇక కొన్ని కోట్ల సంవత్సరాలు కాదు. దాన్ని తప్పించుకోవడానికి నిజమైన దేవుణ్ణి వెంబడించినప్పుడు మన ఆత్మకు రక్షణ. యేసయ్య నువ్వు రక్షకుడు అంట, నా కోసం ఈ భూమి మీదకి వచ్చి నా కోసం ప్రాణం పెట్టి నా పాపాలు నీ మోయాల్సిన పాపాలు నువ్వు మోసినవంటయ్యా, నా శిలువలో ప్రాణం పెట్టినావని చెప్పి అది అని మనం ఒప్పుకున్నప్పుడు మన ఆత్మ రక్షణ కలిగింది. అదేనే మీ ఇష్టమైతే తెలుసుకొని నిజమైన దేవుడు వెంబడించండి. ఎవరైనా బతికేది భూమి మీద కొన్ని రోజులే. ఈ రోజులల్లా ఈ బయటికి వెళ్తే ఇంటికి వచ్చేది నమ్మకం లేదు రోడ్డు ఎక్కితే. అది తెలుసుకోండి. సరే సరే, మరి చిన్న thank you.
దేవుడు మిమ్మల్ని దీవించును.
ఆమేన్.
ఇప్పుడు ఇటు
అట్లా కాదండి, ఇల్లం దగ్గర అసలు భూకంపం రాదు. ఎందుకు రాదంటే అక్కడ గ్యాస్ చాలా తక్కువ. ఎంత భూమి కదిలినా కూడా పొంగది గ్యాస్. ఎక్కడ
ఏం లేదు, యేసుప్రభు గురించి చెప్పడానికి
కొన్ని మాటలు చెబుతారు.
యేసుప్రభు అంటే అందరూ అనుకుంటారు ఈ దేవుడు మనకెందుకు, మన దేవుడు కాదులే, మనకి చాలా అనుకుంటారు కొంతమంది. ఒకప్పుడు మేము కూడా అంతే అనుకున్న వాళ్ళం. కాకపోతే యేసుప్రభు యేసయ్య నిజమైన దేవుడు, మన పాపముల కోసం చనిపోయి తిరిగి లేచిండు. ఆయన నమ్ముకుంటే మన ఆత్మ స్వర్గానికి పోతుంది. అంటే పాపం అంటే మనం అనుకుంటాం మేమేం పాపం చేయలేదు కదా, నేనైతే అంతే అనుకునేదాన్ని. యేసు ప్రభు నమ్ముకోకముందు నేను మంచి భక్తురాలను, దేవుడికి శివుడు ఆంజనేయుడికి నేనేం పాపం చేసిన వీళ్ళు పని లేకొచ్చి మాకు చెప్తున్నారు అనుకునేదాన్ని. కానీ దేవుని తెలుసుకున్నాం. మాకు అనేక శ్రమలు, అనేక శోధనలు, మా కుటుంబంలో చనిపోవడం జరిగింది కొంతమంది. అప్పుడు ఎక్కడికి పోయినా, ఏ దేవుడి దగ్గరికి పోయినా, ఏ వైద్యుడి దగ్గర పోయినా ఎవరి వల్ల కూడా కాలేదు బాగు చేయటం. ఇక కుటుంబం అంతా చనిపోవాలి, మమ్మల్ని ఊళ్ళో నుంచి కూడా ఎల్లగొట్టేశారు. మీరు బాగా చేపించుకుంటాం, మీ దయ్యాల నుంచి మాకు పడుతున్నాయి అని చెప్పేసి ఊళ్ళో నుంచి ఎల్లగొట్టేశారు. వేరే ఊరు వెళ్ళిపోయాము, అక్కడ పోయినా కానీ మాకేమి కాలేదు, ఏమి కాలేదు.
ఏం కాలే.
అన్ని దేవుళ్ళు తిరిగినాము, మైబాద్ అదే మహబూబ్ నగర్ జిల్లా పోయినాం, అనంతపురం జిల్లా పోయినాం బాగా చేపించుకోవడానికి. ఎక్కడికెక్కడ పోయినా ఏమి కాలేదు. లాస్ట్కి మేము వచ్చినట్టుగా వచ్చి చెప్పారు, యేసయ్య గురించి తెలుసుకోండి, మీకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి కదా, ఏ దేవుడు తెలియదు, ఒక్కసారి యేసు ప్రభు కాడికి ప్రార్థన చేయండి, ఒకవేళ మీకు మంచిగా అయితేనే దేవుడు నమ్ముకోండి అని చెప్పారు.
యేసు గురించి తెలుసుకోండి.
2009లో మేము దేవుడిని నమ్ముకున్నాం. దేవుడిని నమ్ముకున్నప్పుడు మేము ప్రార్థన చేస్తా ఉంటాం. మన ఇంట్లో ఉన్న దయ్యాలు, మాకు టీవీలో సీరియల్ మనం బొమ్మలు చూస్తున్నాం. అంటే ప్రార్థన చేస్తుంటే దేవుడు మాకు చూపించి ఒక్కొక్క మా చెల్లె ఒంట్లో నుంచి 40 శక్తులను ఎల్లగొట్టేసిండు దేవుడు.
దేవుడు.
40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మాకు మేలు చేసిండు. దేవుడు మా కుటుంబం చనిపోయే స్థితుల నుంచి మమ్మల్ని బాగు చేసిండు. ఆ మాంత్రిక శక్తుల నుంచి విడుదల ఇచ్చిండు దేవుడు మాకు.
బాబా ఈ పత్రిక ఉంచు, చదివించుకో. యేసు ప్రభు.
కాబట్టి మీరు బాగయ్యారు. మీలాగా శ్రమలలో, ఇబ్బందులలో, ఆర్థిక సమస్యల, రోగం చేత, మరి వ్యాధుల చేత పీడించబడతా ఉన్నాం కదా, నువ్వు బాగైనా నువ్వు ఇంట్లో కూర్చొని సరిపోతావా, నీలాగా బాధపడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పమన్నాడు దేవుడు మమ్మల్ని. అందుకే మీ దగ్గరకు వచ్చి సువార్త చెప్తున్నాం. చనిపోయిన తర్వాత రేపు స్వర్గానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇక్కడే మన పాపాలు ఒప్పుకోవాలి. మన ఊరు ఇక్కడి నుంచి ఇల్లేందో లేదా ఖమ్మం వెళ్ళాలంటే బస్ ఎక్కి ఏం తీసుకోవాలి? టికెట్ తీసుకోవాలి, అవునా కాదా? టికెట్ లేకుండా మధ్యలో తింపేస్తారు మనల్ని. అదే టికెట్ ఉంటే సేపుగా మనం భద్రంగా కూర్చుని ఖమ్మం వెళ్ళిపోతాం. అట్లే మరి పరలోకం వెళ్ళాలంటే, అక్కడికి వెళ్ళాలంటే ఒకటే మార్గం, యేసయ్య నిజమైన దేవుడు.
రోడ్డు మీద జరగండమ్మా.
యేసయ్య నా పాపముల కోసం నువ్వు చనిపోయి తిరిగి లేచావని దేవుడు నమ్మి అది మన పాపక్షమ అంటే మన పాపాలు ఒప్పుకుంటే దేవుడు మనకు క్షమిస్తాడు. రేపు చనిపోయినప్పుడు మన ఆత్మను స్వర్గానికి తీసుకెళ్ళిపోతాడు. ఈ మాటలు విన్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించాలి. మీరు రక్షణలోకి వచ్చుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
సరే అమ్మా, మీ పేరు ఏమిటి పేరమ్మా?
నా పేరు సుశీల.
మీకోసం, మీ కుటుంబం కోసం, మీకోసం చిన్న ప్రార్థన
ఇప్పుడు చేయండి.
చేయమంటారా ప్రార్థన మీకోసం?
చేయమంటారా? మీకోసం ప్రార్థన కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేస్తా.
చేయమంటే చేస్తాం, వద్దంటే చేయమంటారా? మీ ఇష్టం అది, వద్దంటే.
ఇష్టం అక్క.
సరే, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి యేసుక్రీస్తు ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, మీ బిడ్డలు నాయన మీ వాక్యమును విని ఉన్నారు.
అవును యేసయ్య,
ఇదిగో తండ్రి అయ్యా, వారి హృదయాలు నాయన మీరు తెరవండి, వారి కుటుంబాలు మీరు దీవించండి, ఆశీర్వదించండి.
అవును అవును తండ్రి,
వారికి ఏ కష్టాలు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా, ఏ శ్రమలు రాకుండా, ఏ బాధలు రాకుండా వారిని కాపాడండి అయ్యా.
అవును తండ్రి, అవును ప్రభు, అవును యేసయ్య,
ఇప్పుడు వారి కుటుంబాల్లో ఏమైనా కష్టాలుంటే తీసివేయండి, బాధలుంటే తీసివేయండి అయ్యా.
అవును తండ్రి, అవును తండ్రి,
వారికి ఏది అవసరమో అది వారికి మీరు వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. వారికి శాంతిని, సమాధానమును దయచేయండి.
అవును తండ్రి. ఆమేన్, ఆమేన్,
వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి పాడి పంటలను మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా.
ఆమేన్.
వారి పిల్ల పాపలను, వారి కుటుంబాన్ని అయ్యా, వారి ఇంటిని మీరు దీవించి ఆశీర్వదించండి.
అవును తండ్రి,
తండ్రి, వారి ఇంటి మీద నాయన ఏ రోగములు రాకుండా, ఏ బాధలు రాకుండా, ఏ కష్టాలు రాకుండా, ఏ శ్రమలు రాకుండా మీరు కాపాడి నడిపించి సహాయం చేయండి. ఈ ఇంటి వారికి మీ రక్షణ వారికి దయచేయమని అడుగుతున్నాం. జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చినట్లుగా ఈ ఇంటి వారికి కూడా నాయన మీ రక్షణ దయచేయమని మీ సేవకులముగా మేము ప్రార్థన చేస్తున్నాం, మీ బిడ్డలముగా మేము ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, వారిని ఆశీర్వదించమని నాయన, వారి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ధనధాన్యాలతో, పిల్ల పాపలతో నాయన, ఇదిగో తండ్రి, వారి ఆయుష్ ప్రకారంగా వారు నాయన జీవించినట్లుగా మీరు కృప చూపించమని, వారి ఆత్మలను నాయన మీరు రక్షించమని, రక్షణలోనికి నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిదమ్మా, వందనాలు.
మీకు ఇష్టమైతే మేము ఇక్కడ చర్చి కట్టేస్తాం. మరి మీకు అక్కడ స్థలం చూపిస్తే మేము డబ్బులు పెట్టి కొనైనా.
అమ్మా, ఇక్కడ చెబుదురా అమ్మా, రండి. సరే, అయ్యగారు ప్రార్థన చేయండి, చిన్న ప్రార్థన చేయండి.
చేస్తానమ్మా. మీకు పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ అభయతండ గ్రామంలో ఈ యొక్క అయా ప్రభువుని నమ్ముకోండి, మీకు రక్షణ లభిస్తుంది. మంచి మార్గము, సత్యము, జీవము మీ యేసుక్రీస్తు ప్రభువే అని మేము తెలియజేస్తున్నాం.
మన పాప క్షమాపణ పొందాలంటే యేసు ప్రభు రక్తంలో మన పాపాలు కడుక్కోవాలి. అర్థమైందా? యేసయ్య, యేసయ్య అంటే చాలా మంది ఎందుకు మాకు చాలా ఉన్నాయి దేవుడు, మనకి కొత్త దేవుడు ఎందుకు అనుకుంటారు. కానీ యేసు ప్రభు అందరికీ దేవుడు. మన కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉదాహరణకి నేను ఒక చిన్న కథ చెప్తా. మీకు ఎంతమంది కుమారులు, బిడ్డలు?
ఒక అబ్బాయి.
మీ అమ్మాయి పెద్దదైపోయింది, పెళ్లి చేస్తే వేరే ఊరు వెళ్ళిపోయింది. నీకు మీ అమ్మాయికి గొడవ అయింది. ఒక ఫంక్షన్లో కలుసుకున్నారు మీరు ఇద్దరు. కలుసుకున్నప్పుడు నిన్ను మందలీయకుండా మీ తోటి కోడలు మీ అక్కను మందలిచ్చింది అనుకో, నువ్వేమంటావు అప్పుడు? ఏమవుతుంది నీకు? బాధ ఉంటుంది కదా. అరే, నా బిడ్డ ఏంది నాతో మాట్లాడతలేదు అసలు, మా తోటి కోడలతో మాట్లాడుతుంది, ఆమెను అమ్మని పిలుస్తుంది, నన్ను పిలవాలి కదా.
ఏం లేదు, లేదు.
నన్ను అమ్మని పిలవాలి కదా, ఆమెను అమ్మని పిలుస్తా ఉంది అని చెప్పేసి బాధపడతాం, అవునా కాదా? కానీ యేసు, ఈ సృష్టికర్త కూడా ఒక్కడే, యేసు ప్రభు ఒక్కడే. తన రూపంలో, తన స్వరూపంలో నుంచి అంటే ముక్కులో గాలి ఊది
బాబాయ్. నమస్తే, నమస్తే. ఇయ్యమ్మ పత్రిక ఒకటి.
మనం ఏం చేస్తామంటే
యేసు ప్రభు పత్రిక.
ఇగో ఇక్కడ చెట్టు కింద
యేసు ప్రభు గొప్ప దేవుడు. యేసు ప్రభుని గురించి ప్రకటించడానికి వచ్చినాం. యేసు ప్రభుని గురించి ఉంటుంది బాబాయ్, మంచిగా చదువుకోండి, చదివించుకోండి, మంచిగా ఉంటుంది.
అంటే దేవుడిని మొక్కుతా ఉన్నాం. అంటే అసలైన దేవుణ్ణి వదిలేసి మనం ఏం చేస్తున్నామంటే దేవుడు ఇచ్చిన మొక్కుతా ఉన్నాం.
ఖమ్మం ఖమ్మం.
అప్పుడు యేసు ప్రభు చూసి బాధపడి, అయ్యో నీ బిడ్డలు చేసుకున్నా నా బిడ్డలు నన్ను కాదని అవ్వ పక్కింటి ఆమెను మొక్కుతా ఉన్నారని చెప్పేసి దేవుడు బాధపడతా ఉంది.
ఏరియా ఒకటి ఉంది.
ఆయన ఆ బాధనే అంటే నా బిడ్డలు నాకు దూరం అయిపోయారని 2025 సంవత్సరాల క్రితం ఒక కన్య గర్భంలో జన్మించి 33.5 సంవత్సరాలు జీవించి ఆయన మన పాపముల కొరకు, మనం చేసిన పాపములు, పాపం అంటే ఏయో హత్యలో ఏయో చేస్తే పాపం కాదు. మన నోటి ద్వారా బూతు మాట మాట్లాడుతూ ఉంటాం, నోటి ద్వారా అనేకలు తిడతా ఉంటాము, అనేక అబద్ధాలు ఆడుతూ ఉంటాము, తర్వాత ఇంకా గ్రహారములు, దొంగతనములు, వ్యభిచారములు, ఇవన్నీ కూడా పాపములు. వీటి వల్ల వచ్చే జీతం ఏంటంటే మరణము. ఆ మరణం ఏంటంటే ఆ శాశ్వత కాలమైన మరణంగా ఒక మరణం అనేది రెండు రాజ్యాలు ఉంటుంది. ఇక్కడ మనం భూమి మీద ఏ విధంగా ఉన్నామో మనకి ఇంకా రెండు రాజ్యాలు ఉంటుంది, ఒక స్వర్గము, ఒకటి నరకము. ఆ స్వర్గం అనేది ఎప్పుడు కూడా అక్కడ దేవుడు ఉంటాడు, దేవుడితో మనం ఆనందంగా ఉంటాం. ఆ స్వర్గానికి వెళ్ళాలంటే మనం ఆ పాపాలు క్షమించబడాలి. అది నరకం అనేది భయంకరమైన అగ్నిగుండము, అంటే అక్కడ అగ్ని ఆరదట, పురుగు చావదంట. మనం ఇంతకుముందు అందరూ ఇప్పుడు గ్యాస్లు వచ్చినాయి, ఇంతకుముందు అందరూ ఏం చేసేది, కట్టెల పొయ్యి మీద వండేది, అవునా కాదా? కట్టెల పొయ్యి మీద వండినప్పుడు ఏమైంది, మనకి నిప్పురవ్వ అంటుకుంది అనుకో, ఏ కమ్మగా ఉంటుందా, ఏమవుతుంది, మండుతుంది, 2-3 రోజులు మండుతూ పప్పు వస్తుంది, అవునా కాదా? అట్లనే మనం ఆ నరకంలోకి వెళ్ళిపోతే అక్కడ మనం మన కోట్ల సంవత్సరాలు మన ఆత్మ కాలిపోతూనే ఉంటది. అక్కడ కూడా నా బిడ్డలందరూ చనిపోయి ఆగో నరకంలో కాలిపోతున్నారని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి కాళ్ళకు చేతులు మేకులు కొట్టబడి 39 కొరడా దెబ్బలు తిని ఆయన రక్తం కార్చి సిలువలు, మీ సినిమా చూసే ఉంటారు అందరూ, ఎంత ఘోరంగా చనిపోయిండు. అవునా? ఆయన ఎందుకు అట్లా చనిపోయాడు? మన పాపాలు క్షమించడం కొరకు. ఆయన రక్తంలో మన పాపాలు క్షమించబడతాయి. యేసు ప్రభు ఏమంటుందంటే నేనే సత్యము, అంటే నాకంటే ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు లేడు అని చెప్పింది. నేనే మార్గం అని చెప్తాను, నేనే జీవం అంటే ఆయన జీవం.
బతికిన దానికి బతికించిండు యశ్వరం దేవుడు.
చనిపోయిన మనిషి ఒకవేళ చనిపోయిన కాసేపు దేవుడి దగ్గరికి జీవం.
అవునా కాదా?
చచ్చిపోయిన వాళ్ళని బ్రతికిచ్చిండు,
మరి అవును, మరి
అంటే ఆ యేసు ప్రభువుని నమ్ముకుంటే
గొప్ప దేవుడు ఆయన.
గొప్ప దేవుడు, గొప్ప దేవుడే.
స్వర్గానికి వెళ్తాం. మనం యేసు ప్రభువుని నమ్ముకుంటే మనకి రేపు చనిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్తాము.
ఉన్నారా లేరని చూసిండు, బతికారు.
ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి ఏ శోధన ఉన్నా ఏ సమస్య ఉన్నా దేవుడి దగ్గర చెప్పుకుంటే మనకి తీరుస్తూ ఉంటాం.
చర్చి ఉందాడా? చర్చి చర్చి ఉందా? ఇక్కడ చర్చి ఉందా?
ఇందాక చెప్పిన కదా తల్లి కూతుర్ల కథ, అంటే.
చర్చి చెట్టు ఉంటే
చర్చి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మీ బిడ్డలు మీ మాటలు విన్నారు నాయన, మీ వాక్య మీ మాటలు విన్నారు. ఈ గ్రామం రావాలంటే అనేక మార్గాలు ఉన్నాయి, కానీ మీ పరలోక రాజ్యం వెళ్ళాలంటే నాయన పరలోక రాజ్యానికి ఒకటే మార్గం. ఆ మార్గం మీరే అని అయ్యా మీ బిడ్డలకు తెలియజేశాం. ఇదిగో తండ్రి, మరి ఈ కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి పాడి పంటలను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి వ్యవసాయాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి, మరి వర్షాలు లేక ఇదిగో తండ్రి మరి రైతులు ఎంతో బాధపడుతున్నారు అయ్యా, మరి దుక్కులు దున్నుకున్నారు అయ్యా, వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. ఇదిగో తండ్రి, మరి ఈ బిడ్డల కోసం నాయన వర్షాన్ని కురిపించమని అడుగుతున్నాం తండ్రి.
హల్లెలూయా.
అయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం అయ్యా. వారి కుటుంబాన్ని, వారి భర్తలని, వారి భార్యలని అయ్యా, వారి పిల్లలని అయ్యా, వారి పశువులని, వారి పాడి పంటల్ని మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాము తండ్రి. అయ్యా వారికి ఎలాంటి రోగములు రాకుండా, జబ్బులు రాకుండా మీరే కాపాడమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా ఎవరికైనా మరి అనారోగ్యంతో బాధపడుతుంటే, రోగములతో బాధపడుతుంటే నాయనా జబ్బులతో బాధపడుతుంటే వారిని మీరు స్వస్థపరచమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా వారు సంతోషముగా ఉండినట్లుగా, ఆనందంగా ఉండినట్టుగా మీరు దీవించమని అయ్యా, ఏ కుటుంబంలో కూడా నాయన తండ్రి మరి సంతోషం లేక సమాధానం లేక ఉన్నారేమో, వారికి సంతోషమును సమాధానమును అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి.
అవును ప్రభా. ఆమేన్.
అయ్యా, మరి ఈ కుటుంబాల కోసము ప్రార్థన చేస్తున్నాను. వారు చేసే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి నడిపించి సహాయించండి. వారి పాడి పంటల్లోనూ, వారి వ్యవసాయంలోను, వారి బేరముల్లోను, వారి వ్యాపారాల్లోనూ నాయన మీరు తోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి.
అవును ప్రభా. అవును యేసయ్య.
వారి పిల్లలను మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి నాయన, వారి పాడి పంటలను మీరు ఆశీర్వదించండి.
అవును ప్రభా.
పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా, చీకట్లో సంచరించుతున్న ఏ తెగులు ఈ కుటుంబాల మీద పనిచేయకుండా మీరే కాసి కాపాడి నడిపించి సహాయం చేయమని వారికి మంచి ఆయురారోగ్యం ప్రసాదించండి.
అవును యేసయ్య. అవును యేసయ్య. అవును యేసయ్య.
ధనధాన్యాలతో, పిల్లా పాపలతో నాయన వారికి ఇచ్చినటువంటి ఆయుష్ ప్రకారంగా వారు మంచిగా జీవించినట్లుగా నాయన కృప చూపించమని, దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి.
అవును. ఆమేన్.
ఇది నడుతుందా వీడియో?
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలమ్మా.
మంచిదమ్మా, అందరికి వందనాలు. Praise the Lord.
ఓ నడతలే, ఎర్రది నొక్కాల.
God bless you.